అండి. దీంట్లో పచ్చిమిరపకాయలు, టమాటాలు, పప్పు అండి. ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు నీళ్ళు. పప్పు ఇది పప్పు టమాటా చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం పసుపు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, టమాటా పప్పు. టమాటా పప్పు చేసి దీంట్లో కొద్దిగా నూనె వేయాలి. పప్పు బాగా ఉడుకుతుందండి. పప్పు టమాటా పప్పులో కొద్దిగా కారం వేసుకోవాలి. కారం, చింతపండు వేయాలి. ఇవి ఉడికాక తిరగమాత. ఇప్పుడు నూనె వేయాల. ఒకటిన్నర గంట వేస్తే చాలండి. ఇదిగో మగ్గంటి చూడండి, ఇదిగో మగ్గంటి ఇది తిరగమాతకి. ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు. టమాటా పప్పు బాగుంటుంది. టమాటా పప్పు చేసుకుంటే ఆలుగడ్డ, టమాటా. దీంట్లో కొద్దిగా ఉప్పు వేస్తే ఉల్లిపాయలు బాగా మగ్గిపోతాయండి ఎప్పుడైనా. చూడండి, లేని వాళ్ళ కూరలు అండి, ఉండేవాళ్ళ కూరలు కాదు. వీడియోలు చూస్తుంటాను నేను కూడా, పప్పు టమాటా అన్నీ చూసి ఇలా చేస్తున్నాను. తిరగమాత అయిందండి, పప్పు అవుతూ ఉంది. పప్పు చేశారండి, ఉడికింది టమాటా పప్పు. ఒకప్పుడు మేము పప్పు చేస్తే పప్పు సపరేటు, అవి సపరేట్ అన్నీ వేసి ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు అన్నీ కలిపేసి పప్పు చేయొచ్చు మనం. పప్పు చేశాక తిరగమాత చేసుకుంటే అయిపోద్ది కదా. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? కామెంట్స్ పెట్టండి. పప్పుని మెదుపుకోవాలి, బాగా మెదుపుకుంటే పప్పు బాగుంటుంది కదా. మనం ఇప్పుడే ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకుంటే బాగుంటుంది. తిరగమాత వేసేసుకోవాలా. తిరగమాత వేసేసుకుంటే అయిపోయింది పప్పు, టమాటా పప్పు. కొంచెం ఇలా ఉంటుంది టమాటా పప్పు కదండి, చాలా బాగుంటుంది. మీరు ఎలా చేసుకుంటారు టమాటా పప్పు? కామెంట్స్ పెట్టండి. చూసారా టమాటా పప్పు అండి. కొంచెం వాటర్ వేయాలా. చాలా బాగుందండి పప్పు.
చాలా బాగుంది. ఉప్పు కారం సూపర్గా ఉంది పప్పు, టమాటా పప్పు. మీరు ఎలా చేసుకుంటారు కామెంట్స్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఎంకరేజ్ చేయండి ఫుల్ వీడియోకి ప్లీజ్.